John Rambo అనే వ్యక్తిని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. ఇతను వియత్నాం యుద్ధంలో అమెరికా తరపున ప్రాణాలకు తెగించి పోరాడిన ఒక సోల్జర్. యుద్ధం అయిపోతుంది, అంత ప్రశాంతంగా ఉంటుంది. ఒకరోజు రాంబో తన పాత ఫ్రెండ్ని వెతుక్కుంటూ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక షాకింగ్ విషయం తెలుస్తుంది. అతని ఫ్రెండ్ క్యాన్సర్ వల్ల చనిపోయి అప్పటికే ఒక సంవత్సరం అయిపోయి ఉంటుంది. యుద్ధంలో ప్రమాదకరమైన గ్యాసెస్ పీల్చడం వల్ల అతను ఎక్కువ కాలం బ్రతకలేకపోయాడని తెలుస్తుంది. ఈ విషయం వినగానే రాంబో గుండె పగిలినంత పనైపోతుంది. ఫ్రెండ్ జ్ఞాపకంగా అతని ఫోటోని వాళ్ళ భార్యకిచ్చి అక్కడి నుంచి తినడానికి తిండి, ఉండడానికి చోటు వెతుక్కుంటూ నడక మొదలు పెడతాడు. అలా నడుస్తూ నడుస్తూ హోప్ అనే ఒక చిన్న టౌన్లోకి ఎంటర్ అవుతాడు. అప్పుడే బిల్ అనే ఒక పోలీస్ ఆఫీసర్ కన్ను మనోడి మీద పడుతుంది. రాంబోకి పెరిగిన జుట్టు, మాసిన బట్టలు చూసి ఎవర్రా వీడు తేడాగా ఉన్నాడని ఒక అనుమానం వస్తుంది. వెంటనే అతన్ని తన జీపులో ఎక్కించుకుని ఊరి అవతలకి తీసుకెళ్లి వదిలేస్తాడు. ఇలా అనుమానంగా ఉన్నోళ్లను ఊర్లో ఉంచను, మళ్ళీ కనిపిస్తే బాగోదని చెప్పి వార్నింగ్ కూడా ఇస్తాడు. కానీ రాంబో ఆ షెరీఫ్ మాటల్ని అస్సలు పట్టించుకోడు. మళ్ళీ రివర్స్లో ఆ ఊరు వైపు నడవడం స్టార్ట్ చేస్తాడు. ఇది చూసి షెరీఫ్కి ఫ్యూజులు ఎగిరిపోతాయి. నా మాట వినవా అంటూ వెంటనే రాంబోని అరెస్ట్ చేస్తాడు. రాంబో దగ్గర ఒక కత్తి కూడా దొరుకుతుంది. అతన్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారు. అక్కడ ఫార్మాలిటీస్ పూర్తి చేయమంటే రాంబో ఒక్క మాట కూడా మాట్లాడు. వాళ్ళు చెప్పింది అస్సలు వినడు. దీంతో డిప్యూటీ ఆర్ట్కి ఒళ్ళు మండిపోతుంది. వెంటనే రాంబోని టార్చర్ చేయమని ఆర్డర్ వేస్తాడు. ఆ టార్చర్ చూసి రాంబోకి వియత్నాం యుద్ధంలో జరిగిన భయంకరమైన సంఘటనలు ఫ్లాష్ బ్యాక్ లాగా గుర్తొస్తాయి. ముందుగా పోలీసులు బలవంతంగా రాంబో బట్టలన్నీ విప్పేస్తారు. ఆ తర్వాత డిప్యూటీ ఆర్ట్ కనికరం లేకుండా చితకబాదుతాడు. తర్వాత ఒక కానిస్టేబుల్ హై ప్రెషర్ పైపుతో చల్లటి నీళ్లు కొడతాడు. చివరికి వాళ్ళు రాంబోని కట్టేసి షేవింగ్ చేయబోతూ ఉండగా రాంబో సహనం నశించిపోతుంది. ఒక్కసారిగా అగ్నిపర్వతంలా మండిపోతాడు. పిచ్చెక్కినట్లు చేతులు కాళ్ళు విదిలిస్తూ కట్లు తెంచుకుని అక్కడున్న పోలీసులందరినీ ఎరగదీస్తాడు. తన కత్తి తీసుకుని బయట ఉన్న ఒక బైక్ స్టార్ట్ చేసి అక్కడి నుంచి మెరుపు వేగంతో ఎస్కేప్ అయిపోతాడు. తర్వాత వెంటనే షెరీఫ్ బిల్లు తన కారులో చేజ్ చేస్తాడు. కానీ రాంబో వాళ్ళకి దొరకకుండా ఒక దట్టమైన అడవిలోకి దూరిపోతాడు. బిల్లు కారు రాళ్ల మీద బోల్తా పడుతుంది. రాంబో కూడా తన బైక్ను వదిలేసి అడవి లోపలికి పారిపోతాడు. అప్పుడు బిల్లు తన పరువు కాపాడుకోవడానికి రాంబోని పట్టుకోవడానికి మొత్తం పోలీస్ ఫోర్స్ని రంగంలోకి దించుతాడు. వాళ్ళ దగ్గర అత్యాధునిక గన్స్, వేట కుక్కలు, చివరికి ఒక హెలికాప్టర్ కూడా ఉంటుంది. తర్వాత అడవిలో రాంబోకి ఒక పాత గోని సంచి, కొన్ని తీగలు దొరుకుతాయి. వాటిని ఉపయోగించి ఒంటి నిండా కప్పుకుంటాడు. తర్వాత పోలీసుల నుంచి తప్పించుకోవడానికి ఒక ఎత్తైన కొండ చివరికి చేరుకుంటాడు. అక్కడి నుంచి మెల్లిగా కిందకి దిగాలని నిర్ణయించుకుంటాడు. అలా కొంచెం కిందకి దిగాడో లేదో ఆ డిప్యూటీ ఆర్టు హెలికాప్టర్లో నుంచి రాంబోని చూసేస్తాడు. వెంటనే ఆ డిప్యూటీ ఆర్టు అతని మీద గుల్ల వర్షం కురిపించడం మొదలు పెడతాడు. ఇప్పుడు రాంబోకి తప్పించుకోవడానికి వేరే దారి లేదు. దాంతో అతను ఆ కొండ మీద నుంచి కిందకి దూకేస్తాడు.
అదృష్టం బాగుండి అతను నేరుగా కొన్ని చెట్ల కొమ్మల్లో పడతాడు. దాంతో ప్రాణాలు దక్కుతాయి. కానీ ఈ ప్రాసెస్లో అతని చేతికి పెద్ద గాయమైపోతుంది. పైన ఉన్న ఆర్టు ఇంకా పిచ్చెక్కినట్లు కాల్పులు జరుపుతూనే ఉంటాడు. తర్వాత ర్యాంబో వెంటనే ఒక చెట్టు చాటుకు వెళ్ళి ఒక పెద్ద రాయి తీసుకుని హెలికాప్టర్ అద్దాలని బలంగా విసిరి కొడతాడు. ఆ దెబ్బకి పైలట్ బ్యాలెన్స్ తప్పుతాడు. అంతే, ఆర్టు హెలికాప్టర్లో నుంచి కింద పడి రాళ్ళకి కొట్టుకుని అక్కడికక్కడే చనిపోతాడు. ఇది చూసిన ర్యాంబో తన గాయాలకి కట్టుకట్టుకుని పోలీసులకి లొంగిపోవాలని డిసైడ్ అవుతాడు. దూరంగా ఉన్న పోలీసుల వైపు చూస్తూ, ఆ చావు అనుకోకుండా జరిగింది, నేను ఎవరిని చంపాలనుకోవట్లేదు అని గట్టిగా అరుస్తాడు. కానీ పోలీసులు అతని మాటలు వినే పరిస్థితిలో లేరు. వాళ్ళు కూడా అతని మీద కాల్పులు మొదలు పెడతారు. తర్వాత తన ప్రాణాలు కాపాడుకోవడానికి ర్యాంబో మళ్ళీ అడవిలోకి పారిపోతాడు. కొద్దిసేపటికి షెరీఫ్ బిల్ టీంకి రేడియోలో ఒక మెసేజ్ వస్తుంది. వాళ్ళు వెంటాడుతున్న వ్యక్తి పేరు John Rambo అని, అతను వియత్నాం యుద్ధంలో పోరాడిన ఒక గ్రేట్ సోల్జర్ అని, అతని ధైర్యానికి ఎన్నో నేషనల్ అవార్డులు, మెడల్స్ కూడా వచ్చాయని చెప్తారు. ఈ విషయం వినగానే కొంతమంది పోలీసులకు భయంతో చెమటలు పట్టేస్తాయి. కానీ బిల్లు మాత్రం పగతో రగిలిపోతూ ర్యాంబో మీద రివెంజ్ తీర్చుకోవాలని ఫిక్స్ అయిపోతాడు. తర్వాత బిల్లు తన టీంతో అడవిలోకి వెళ్తాడు. కానీ వాళ్ళకి తెలియదు ఇక్కడ సీన్ రివర్స్ అవబోతుందని. ర్యాంబో తన జంగిల్ ట్రైనింగ్తో ఆ అడవి మొత్తం వాళ్ళ కోసం ఉచ్చులు వేసి పెడతాడు. చూస్తుండగానే బిల్లు మనుషులందరూ కూడా ఒక్కొక్కరు ర్యాంబో ట్రాప్లో చిక్కుకుపోతారు. చివరికి మిగిలింది బిల్లు మాత్రమే. అతను అడుగులు ముందుకు వేయగానే చీకట్ల నుంచి వచ్చిన ర్యాంబో అతని మీద కత్తి పెడతాడు. నన్ను వదిలేసాయి, నా దారిన నన్ను వెళ్ళనివ్వు, లేదంటే నువ్వు కలలో కూడా ఊహించనిది జరుగుతుంది అని వార్నింగ్ ఇచ్చి మరుక్షణంలోనే మళ్ళీ అడవిలోకి మాయమైపోతాడు. వెళ్తూ వెళ్తూ ఒక వాకీ టాక్ కూడా ఎత్తుకెళ్తాడు. దీంతో పోలీసులు అడవి బయట ఒక బేస్ క్యాంప్ ఏర్పాటు చేసుకుంటారు. తర్వాత ర్యాంబోను పట్టుకోవడంలో బిల్కి హెల్ప్ చేయడానికి స్టేట్ నేషనల్ టీమ్స్ కూడా అక్కడికి చేరుకుంటాయి. అప్పుడు యుఎస్ స్పెషల్ ఫోర్స్ నుంచి కల్నల్ శామ్ ట్రాట్మన్ అనే ఒక ఆఫీసర్ వస్తాడు. అతను యుద్ధం టైంలో ర్యాంబోకి ట్రైనింగ్ ఇచ్చిన ఆఫీసర్. అతను బిల్లుతో ర్యాంబోకి ఎలాంటి కఠినమైన పరిస్థితుల్లోనైనా బ్రతకగల ట్రైనింగ్ ఇచ్చాం, మీరందరూ కలిసినా కూడా వాడిని ఏమీ పీకలేరు, ఈ అడవి మీ ఏరియా కాదు, వాడి ఏరియా, నా మాట విని వాడిని ఇక్కడి నుంచి వెళ్ళిపోనివ్వండి, తర్వాత సిటీలో మన ప్లాన్ ప్రకారం అరెస్ట్ చేద్దామని సలహా ఇస్తాడు. కానీ మన బిల్లు అతని మాటలు పట్టించుకోడు. నా దగ్గర ఇంత పెద్ద టీం ఉంది, వాడిని పట్టుకోవడం నాకు జుజుబి అని చెప్తాడు. తర్వాత వెంటనే వేరే వాకీటాకీలో ర్యాంబోతో మాట్లాడి లొంగిపోమని చెప్పండి అని కల్నల్తో అంటాడు. కల్నల్ కూడా మాట్లాడతాడు. కానీ ర్యాంబో అతని మాటలు వినడు. ఏ తప్పు చేయకుండా ఊర్లో నడుస్తున్న నన్ను పట్టుకుని టార్చర్ చేసే హక్కు ఈ పోలీసులకు లేదు, గొడవ మొదలుపెట్టింది వాళ్ళు, నేను కాదు అని చెప్పి తన రేడియో ఆఫ్ చేస్తాడు. కానీ ర్యాంబోకి తెలియని విషయం ఏమిటంటే అప్పటికే బిల్ టీం అతని లొకేషన్ని కనిపెట్టేస్తుంది. తర్వాత అడవిలో ర్యాంబో ఒక అడవి పందిని వేటాడి దగ్గరలోని ఒక పాడుబడిన గుహలోకి వెళ్తాడు. అక్కడ కొన్ని కట్టెలు పోగు చేసి నిప్పు రాజేసి దాన్ని కాల్చుకొని తింటాడు. తర్వాత రాత్రి ఎక్కువ అవడంతో ఆ గుహలోనే రెస్ట్ తీసుకోవాలని నిర్ణయించుకుంటాడు. తర్వాత మరుసటి రోజు ఉదయం నేషనల్ ఫోర్స్ టీము అతని గుహ వైపు బయలుదేరుతుంది. కొద్దిసేపటికి వాళ్ళు ర్యాంబోని నాలుగు వైపులా చుట్టుముడతారు. ఆ తర్వాత గుహ మీద బుల్లెట్ల వర్షం కురిపిస్తారు. చివరికి ఒక బాంబుతో గుహద్వారం దగ్గర ఒక పెద్ద పేలుడు సృష్టిస్తారు. ఆ దెబ్బకి ర్యాంబో చనిపోయాడని వాళ్ళు సంబరాలు చేసుకుంటారు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏమిటంటే ర్యాంబో ఆ గుహలో ఇంకా లోపలికి వెళ్ళి తన ప్రాణాలను కాపాడుకున్నాడు. అక్కడ అతను తన బట్టలతో వెలిగించిన కాగడ పొగతో గాలి ఎటు వెళ్తుందో కనిపెడతాడు. దాన్ని బట్టి గుహలో ఇంకో దారి ఉందని అర్థం చేసుకుంటాడు. తర్వాత ఆ దారిలో లోపలికి వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ మొత్తం ఎలుకలతో నిండిన బురద ఉంటుంది. ఆ నరకాన్ని దాటుకుని చివరికి ఎలాగోలా బయటికి ఒక దారి కనుక్కుంటాడు. అక్కడ నుంచి తప్పించుకొని బయటికి రాగానే ఆ కొండ దారిలో వెళ్తున్న ఒక ఆర్మీ ట్రక్కుని చూస్తాడు. ఆ ట్రక్కులో మిషన్ గన్స్తో పాటు బోలెడన్ని ఆయుధాలు ఉంటాయి. రాంబో వెంటనే ఆ ట్రక్కుని హైజాక్ చేసి డ్రైవర్ని కిందకి దోసేసి తానే డ్రైవింగ్ చేసుకుంటూ సిటీ వైపు దూసుకెళ్తాడు. కొద్దిసేపటికి ఆ ట్రక్ డ్రైవర్ రాంబో బ్రతికి ఉన్నాడని పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తాడు. ఈ విషయం విన్న షెరీఫ్ బిల్లు కాళ్ళ కింద భూమి కంపించినట్లయిపోతుంది. కోపంతో ఊగిపోతూ రాంబో కనిపిస్తే చాలు అక్కడికక్కడే కాల్చి పడేయండి అని తన టీంకి ఆర్డర్ వేస్తాడు. వెంటనే పోలీసులు రాంబో ట్రక్కుని చేజ్ చేయడం మొదలు పెడతారు. మొదట రాంబో వాళ్ళని పట్టించుకోడు. కానీ పోలీసులు అతని మీద కాల్పు చేయడంతో ర్యాంబోకి కోపం నశాలానికి అంటుకుంటుంది. ఒక దెబ్బతో వాళ్ళ పోలీస్ జీప్ని గుద్ది పేల్చేస్తాడు. అలా వెళ్తూ ఒక బ్రిడ్జి దగ్గరికి రాగానే అక్కడ పోలీసులు రోడ్డు బ్లాక్ చేసి ఉంటారు. కానీ ర్యాంబో ఆగడు. వాళ్ళ కార్ల మీద నుంచి తన ట్రక్కును ఎక్కించి ముందుకి దూసుకెళ్తాడు. ఆ తర్వాత అందరి అటెన్షన్ డైవర్ట్ చేయడానికి ఒక పెట్రోల్ పంప్ని పేల్చేస్తాడు. తన దగ్గరున్న మిషన్ గన్నుతో పవర్ గ్రిడ్ మీద కాల్పులు జరిపి సగం ఊరంతా కరెంటు పోయేలా చేస్తాడు. ఇది చూసిన బిల్లు ఊరి జనాలందరినీ ఇళ్లలోనే దాక్కోమని చెప్పి తానే ర్యాంబోని పట్టుకోవడానికి రెడీ అవుతాడు. అప్పుడే కల్నల్ శామ్ అక్కడికి వచ్చి వాడిని వెళ్ళనివ్వు, అనవసరంగా ప్రాణాల మీదకి తెచ్చుకోకు అని చెప్తాడు. కానీ బిల్లు అప్పటికే పగతో రగిలిపోతూ ఉంటాడు. అతను ఆ మాటలు వినకుండా ఒక గన్ను తీసుకుని పోలీస్ స్టేషన్ పైకప్పు మీదకి వెళ్తాడు. తర్వాత ర్యాంబో ఒక ఆయుధాల షాపులోకి దూరి అక్కడ ఉన్న మందుగుండు సామాగ్రి మొత్తం తీసుకుని ఆ షాపును కూడా పేల్చేస్తాడు. అప్పుడు బిల్లు పైకప్పు మీద ఉండడం గమనించి సైలెంట్గా పోలీస్ స్టేషన్లోకి దూరిపోతాడు. కింద నుంచి పైకి కాల్పులు మొదలు పెడతాడు. బిల్లు కూడా పైనుంచి కాల్పులు జరుపుతాడు. కానీ చివరికి ర్యాంబో బుల్లెట్ తగిలి బిల్లు గాయపడి పైనున్న అద్దం పగలు కొట్టుకుని కింద పడతాడు. తర్వాత ర్యాంబో అతని దగ్గరకు వచ్చి చంపబోతూ ఉండగా సరైన టైంలో కల్నల్ శ్యామ్ వచ్చి అతన్ని ఆపుతాడు. బిల్లుని చంపి నువ్వు కూడా బ్రతకలేవు ర్యాంబో, పోలీసులు నిన్ను చుట్టుముట్టారు, నీ యూనిట్లో బ్రతికి ఉన్న చివరి సైనికుడివి నువ్వే, నువ్వు ఇలా చావడం నాకు అస్సలు ఇష్టం లేదు, దయచేసి లొంగిపో అని బ్రతిమలాడతాడు. ఈ మాట వినగానే ఇన్నాళ్ళుగా ర్యాంబో లోపల అణుచుకున్న బాధ, కోపం ఒక్కసారిగా బయటకు వస్తుంది. యుద్ధంలో చూసిన ఆ భయంకరమైన రోజుల్ని గుర్తు చేసుకుంటాడు. తన కళ్ళ ముందే ఫ్రెండ్స్ ప్రాణాలు వదలడం చూశానని చెప్తాడు. ఆ భయం ఎప్పటికీ తనని వెంటాడుతుందని, అందుకే ఎవరూ తనకి చిన్న ఉద్యోగం కూడా ఇవ్వట్లేదని ఆవేదన చెందుతాడు.
నా జీవితం మొత్తం ఈ దేశం కోసం, ఈ ప్రజల కోసమే త్యాగం చేశా. కానీ తిరిగి వీళ్ళు నాకేమిచ్చారు? అవమానం తప్ప అని అంటాడు. ఈ మాటలు చెప్తూ చిన్న పిల్లల వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటాడు. చివరికి కల్నల్ శామ్ ముందు తన బాధనంతా వెళ్ళగక్కుకోవడంతో అతని మనసు తేలిక పడుతుంది. ఆ తర్వాత అతను పోలీసులకు లొంగిపోతాడు. తర్వాత గాయపడిన బిల్లుని హాస్పిటల్కి తరలిస్తారు. చివరికి పోలీసులు రాంబోని విచారణ కోసం పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తాడు. ఈ సీన్తోనే మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.